ఏం చేసినావు చెప్పు, చెప్పు, నువ్వు చెప్పు. ఎందుకు? ఆహా, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు. ఆ? చెప్పు. ఏమి ఇత్తులు మింగినావు? మంచిగా కూర్చో. ఏమి ఇత్తులు మింగినావు? వాటర్ మిలన్ ఇత్తులు మింగినావా? మరి ఎందుకు ఏడుస్తున్నావు? చెట్టా? ఇత్తులు మింగితే తాతకు ఫోన్ చేశాడు చెట్టు. మరి ఎందుకు మింగినావు? ఆ? మరి ఎందుకు ఏడుస్తున్నావు? పెరగవు దానికి, ఎందుకంత ఏడుస్తున్నావు రియా? ప్రామిస్ రియా. కావాలంటే తాతకు అమ్మమ్మ ఫోన్ చేశాడు. పెరగవులే రియా, ఇక్కడ చూడు. పెరగవు, పెరగవు రియా.